Thank you అందరికీ, జనసేన నాయకులకి, పెద్దలకి, వీర మహిళలకి, పిడుగుల్లాంటి జన సైనికులకి, పిడుగుల్లా అన్నాను కానీ తువ్వాళ్ళు ఎగరేమని చెప్పలే. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలతో కూడిన నమస్కారాలు మీ అందరికీ. ఈరోజు పిఠాపురం తాలూకు విజయం ఇంత బలమైన మెజారిటీతోటి జనసేనని నన్ను గెలిపించడం కాదు, ఈరోజు మోడీ గారిని కూడా మీరు గెలిపించడానికి మీరు అందరూ అండగా నిలబడ్డారు. ఆయన అంటే మన ఆంధ్రప్రదేశ్ అంటే ఒక పిఠాపురంలో మీరు నాకు ఇచ్చిన బలం, రాష్ట్రం అంతా తిరిగేలా చేసింది. ఇక్కడ నేను తిరిగినా కానీ మన నాయకులు మీరందరూ కష్టపడ్డా కానీ మీరిచ్చిన విజయం భరోసా నన్ను రాష్ట్రం అంతా తిరగనిచ్చేలా చేస్తుంది. 25కి 21 ఎంపీలు కొట్టగలిగే స్థాయికి ఆ 21 ఎంపీల ఈ రోజున మనకి ఎన్డీఏ ప్రభుత్వానికి బలంగా నిలబడ్డారు.